అందరికీ షలోం. మనం ఈరోజు బైబిల్లో రాసినటువంటి ఆదికాండము ఆరో అధ్యాయం గురించి మాట్లాడుకుందాం. ఆదికాండము ఆరో అధ్యాయము మూడో వచనంలో దే మూడో మూడో వచనంలో నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. ఎవరి ఆత్మ? యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు అని చెప్పి ఆరో అధ్యాయం మూడో వచనంలో ఉంది. ఏ విషయం వల్ల వాదించదు అంటే అదే ఆరో అధ్యాయం మూడో వచనంలో నరులు వారి అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. వారు చేసే పనులనేవి అక్రమంగా ఉన్నాయి, పాపాన్ని బట్టి ఉన్నవి. అందువల్ల దేవుడు తన ఆత్మ నరులతో వాదించదు అని చెప్పి ఆరోగ్యం మూడవ వచనంలో రాపించిండు. మనం అదే ఆరోగ్యం ఏడవ వచనంలో చూపిస్తే నరులు చేసిన అక్రమ విషయాలను బట్టి దేవుడు ఏం చేసినో చూద్దాం. ఆరో అధ్యాయం ఏడవ వచనము, నేను వారిని సృజించినందుకు సంతాపం నొంది ఉన్నాను. నరులు చేసేటువంటి అక్రమ విషయంలో దేవుడు వాటిని చూసి వాటి వారిని సృజించినందుకే సంతాపం పొంది ఉన్నాడు. వారు తమ చేసిన పాపాలను బట్టి, దేవుణ్ణి ఎరగక వాళ్ళు చేసేటువంటి ఘోరాలను బట్టి సంతాపం పొంది ఉన్నాడు. దానివల్ల దేవుడు నరుల విషయంలో నరులతో నా ఆత్మ ఎల్లప్పుడూ వాదించదు అని ఆరో అధ్యాయం మూడో వచనంలో రాపించాడు. అదే ఆరో అధ్యాయం మూడో వచనంలో మళ్ళీ మనం చూస్తే వారి దినములు నూట ఇరవై ఏండ్లే అగునని ఉన్నది. ఎందుకున్నది అంటే వారు చేసిన ఆ అక్రమల విషయం వలన దేవుడు వారి జీవిత కాలాన్ని తగ్గించిండు. ఆదికాండము ఆరోగ్యం ముందల ఆదాము తొమ్మిది వందల ముప్పై ఏండ్లు, నోవాహు ఏడు వందల ఏడు వందల ఏళ్ళు ఎనిమిది వందల ఏళ్ళు బతికిండు. ఇట్లా వందల సంవత్సరాలు బతికారు. కానీ అక్రమ విషయంలో దేవుడు నరుల యొక్క జీవిత కాలాన్ని తగ్గించిండు, నూట ఇరవై ఏళ్ళకి కుదించిండు. తర్వాత ఆదికాండం ఇరవై రెండు చూస్తే దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేసిండు. దేవుడు నోవాహుకి ఆజ్ఞాపించిండు. అప్పటి నుంచి దేవుడు వాదించటం మానేసి ఆజ్ఞాపించిండు. ఏమని ఆజ్ఞాపించిండంటే ఆదికాండము ఆరోగ్యం పదమూడు, నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది చెప్పేసిండు. ఆదికాండము ఆరోగ్యము పద్నాలుగులో చితిసారకపు మానుతో నీవు ఒక వాడను తయారు చేసుకోమని ఆజ్ఞ ఇచ్చిండు. అంతము వచ్చి ఉన్నదని నోవాహుతో చెప్పిండు. నీవు ఒక వాడని తయారు చేసుకోమని చెప్పి నోవాహుతోటే చెప్పిండు. ఎందుకు చెప్పిండు? వారి అంతము. ఎవరి అంతము? ఎవరైతే అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారో, పాపంలో కూరుకుపోయి ఉన్నారో వారికి అంతం వచ్చి ఉన్నది. నీవు యథార్థంగా ఉన్నావు కాబట్టి నీవు చిత్సారకపు మానతో వాడను తయారు చేసుకోమని చెప్పిండు. ఇక్కడ వాదించలేదు, ఆజ్ఞ ఇచ్చిండు. వారి అంతం వచ్చి ఉన్నది చెప్పేసిండు. నీవు ఒక ఓడ తయారు చేసుకో అని చెప్పి నోవాహుకు ఆజ్ఞ ఇచ్చిండు. అలాగే ఆ ఓడలు ఎవరెవరు ప్రవేశించాలో కూడా నోవాహుకు ఆజ్ఞ ఇచ్చిండు. అది మనము ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచ్చిన పద్దెనిమిదవ వచనంలో చూస్తాం. నీవును నీతో కూడా నీ కుమారులను, నీ భార్యను, నీ కోడండ్రులను ఆ ఓడలోకి ప్రవేశింపవలెను. ఆ ఓడలో ఎవరెవరు ప్రవేశించాలో కూడా దేవుడే ఆజ్ఞాపించిండు. నీవు, నీ కుమారుడు, నీ భార్య, నీ కోడళ్ళు. వీటితో పాటుగా ఆ ఓడలోకి ఏ ఏ జంతువులు ప్రవేశించాలో కూడా దేవుడు జంతువులకు చెప్పి ఓడకాడికి పంపించిండు. వాటిలో ప్రతి జాతిలోనూ మగది ఆడది జతలుగా, రెండేసి జతలుగా ఓడలోకి ప్రవేశించాలని నోవాహు చెప్పిండు. వాటికి తగ్గ ఆహారం ఏర్పరచుకోమని కూడా నోవాహుకి ఆజ్ఞ ఇచ్చిండు. నోవాహుకి ఆజ్ఞ ఇచ్చిండు, ఆజ్ఞాపించిండు. మొదట నరుని సృజించినప్పుడు తన రూపంలో సృజించుకున్నప్పుడు సంతోషించిండు. ఇక్కడ నర మాతృలై పాపం చేసినప్పుడు సంతాపం పొందిండు. భూమి వైపు చూసినప్పుడు అంతా పాపముతో నిండి ఉన్నది, నాశనం చేద్దామి అని అనుకుండు. నోవాహు పవిత్రంగా యథార్థవంతంగా అవపడ్డాడు కాబట్టి అతనిని అతని కుటుంబంతో వారి అందరినీ కాపాడుకుండు. మనము కూడా యథార్థవంతంగా జీవించగలిగితే దేవుడు మనతో కూడా మాట్లాడుతాడు, మనల్ని కూడా రక్షిస్తాడు. సాతాను శోధన నుంచి కూడా మనం జయించేటందుకు సహాయం చేస్తాడు. సో ప్రతిరోజు మనం దేవుళ్ళు ఎదగగలిగేంత ప్రయత్నం మనం చేస్తుంటే దేవుడు ఖచ్చితంగా నాతో మాట్లాడతాడు, మీతోటి మాట్లాడతాడు. మీరు నేను ఇద్దరు అందరము కలిసి దేవుళ్ళు ఎదగాలని కోరుకుంటున్నాను.